జై జగన్నాథ్ అందరికి.
షూట్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఈరోజు. ఈరోజు స్పెషల్ షూట్ ఉంది మాకు.
ఎక్కడరా?
సీక్రెట్, వెళ్ళాక రివీల్ చేస్తాం.
టిఫిన్ చేసిరా ఫ్రెండ్స్ అందరూ? మేము వెళ్తున్నాం చేయడానికి.
యాక్చువల్గా ఈరోజు మమ్మల్ని ఇద్దరిని ఇంటర్వ్యూకి ఇన్వైట్ చేసారు. మాకు ఈరోజు షూట్ ఉందని చెప్పి మేము
ఏమిటారు మీరు?
మా ఛానల్ వాళ్ళు అడిగారు.
ఆహా, ఓకే. ఇప్పుడే కాదు, కొన్ని రోజు కొన్ని డేస్ తర్వాత పోవాలి కదా.
అయినా ఈరోజు షూట్ ఉందని చెప్పి పోలేదు కదా.
నెక్స్ట్ షూట్ కాదు, ఇంటర్వ్యూ.
అదే ఈరోజు షూట్ ఉందని చెప్పి ఇంటర్వ్యూ పోలేదు.
ఇరుకు పోలే. కరెక్టేరా, మర్చిపోయినా.
ఎట్లా
తీరా గాడి మా ప్యాలెస్ నుంచి గాడి బయటకు వస్తుంది. కటింగ్ తీపిచ్చిన ఫ్రెండ్స్, మంచిగా ఉందా? దీన్ని తీపియాలి. ఏంటి ఫారెస్ట్ మొత్తం బ్లేడ్ వేసి క్లీన్ చేపియాలి. ముసలామె చూసుకుంటే నవ్వుతుంది ఫ్రెండ్స్. మావాడు పెరుగుతాడని చెప్పి పాయింట్ కొంచెం ఎక్కువ కుట్టించుకున్నాడట. ఇక పెరుగుతలే అని చెప్పి మళ్ళీ కటింగ్ ఇచ్చిండు.
నీకు సిక్స్ పదహారు వస్తుంది నీకు. ఇప్పుడు పదిహేనులోనే ఉంది. సరే, నువ్వు లెంత్ కట్టేసుకొని లైన్ కొంచెం.
అయితే ఇది
ఏం కాయలో చెప్పండి ఫ్రెండ్స్. అయితే మొన్న ఈ లాస్ట్ బిల్డింగ్లో తీసుకున్నా ఫ్రెండ్స్, ఫ్లాట్ తీసుకున్నా. కరెక్ట్ నెల రోజులకి అమ్మేసిన. ఆ వాటర్ మూడు గంటలకు ఒకసారి వచ్చినుండే. ఇక వీడు కూడా తీసుకున్నాడు, ఎందుకు అమ్మేసినాడో తెలుసుకుందాం.
అరే నేను ఇగో ఈ అపార్ట్మెంట్ లో తీసుకున్నారా ఈ లాస్ట్ వన్ దాంట్లో?
నేను అట్లా లాస్ట్ తీసుకున్నా కదరా.
నువ్వు అల్లా కదా, నేను ఇల్లు తీసుకున్నా. తీసుకున్నాక ఫస్ట్ డే సెకండ్ డే బాగానే ఎక్కిన లిఫ్ట్ లా. తర్వాత డే నుండి లిఫ్టే పని చేస్తలేదు ఇక.
అంత పెద్ద దాంట్లో లాస్ట్ అనేది
అంత పెద్ద దాంట్లో నాది లాస్ట్ నుండి సెకండ్ ఫ్లోర్ లా.
అమ్మా
ఇక నాతో కాదురా అనుకోని చెప్పి అమ్మేసుకున్నారు. ఇక ఎందుకు అన్ని ఫ్లోర్ రోడ్ ఎక్కాలి దిగాలి, అమ్మేసిన ఇక.
అమ్మేసినావు నువ్వు కూడా? నేను కూడా అమ్మేసిన. ఇక వేరే ఫ్లాట్ గురించి సర్చ్ చేస్తున్నాం, ఇంట్లో చూస్తున్నాం. ఈ పక్క దాంట్లో తీసుకోవాలని స్కై హైలో తీసుకుంటాం. ఇక సూర్యుడి కోసం కట్టినట్టున్నది బిల్డింగ్స్. ఇవి ఎట్లా కడతారా మనుషులు ఇంత పెద్దగా?
ఏదో రోజు వాళ్ళు ఒకసారి పోయి ఫోటో దిగాలి.
ఈ టవర్లనారా? ఈ టవర్లా? అరే గిన్నె దిగడానికి ఏదో ఒక రోజు ఎందుకురా?
మళ్ళారా
గిదారా కొందాం రా డైరెక్ట్ కంపెనీ.
కొన్నాం ఎంతసేపు రా కొనని, కానీ మళ్ళీ హైదరాబాద్ వచ్చి ఆయన గులగొట్టినట్టు.
అదే కదా.
ఇంట్లో కూడా ఏదో ఒక రోజు పోదాం రా అన్న, ఏదో ఒక రోజు పోయి ఒక బిస్కెట్ ప్యాకెట్ అన్న కొనుక్కొని వద్దాం రా. ఖచ్చితంగా పోదాం రా ఇంట్లో నోకియాకి.
అరే ట్రాఫిక్ బాగుంది కదా అయితే ఎక్కువ.
ఇక్కడ లేట్ అవుతుందని చెప్పి డైరెక్ట్ ఫ్లైట్ తెప్పించుకున్నాం ఫ్రెండ్స్ మేము. అక్కడ కింద ఆగుతున్నది ఫ్లైఓవర్ దిగి ఎక్కిపోడు. ఇక ఈడున్నా ఈడ దించు, ఈడ దించు, ఎటు పోతున్నావు? అరే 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 రాబాయ్. ఓ పులికాక, సింహాలు ఇటుంటే అటు చూస్తున్నావు. ఇక్కడున్నాయి చూడు సింహాలు. మేము ఇంట్లోనే జాబ్ చేసినాం సైబర్ టవర్స్లో. ఇక కొంచెం జీతం సరిపోలే మాకు, ఆ లక్ష రూపాయలు లక్ష యాభై వేలు మాకు సరిపో అని చెప్పేసి ఇక బయటకు వచ్చేసినాం. ఇక ఆయన తీసేస్తా మంచిగా ఉండని చెప్పి మేమే వచ్చేసినాం. ఇక్కడ ఉన్నాయి కదా ఫ్రెండ్స్ ఈ బిల్డింగ్స్ అన్ని, ఇవన్నిట్లకు ప్లానింగ్ మేమే ఇచ్చినాం. వాడు ఏబీసీలు కడతాడు, ఛే, అట్లా అయితే ఎవడు ఉంటారా భయ్, ఇట్లా కట్టు పొడుగుగా ఉండాలి, ఇట్లా పిల్లగా ఉండాలి, ఇట్లా చూస్తే చాక్ పీస్ లాగా ఉండాలి అని చెప్పినాం. సో ఈ మధ్యలో అయితే మెయిన్ నాదే డిజైన్ అది. నువ్వు నువ్వు దేనికి ఇచ్చినావు రెడీ?
లాస్ట్ అది.
లాస్ట్ కారా?
ఆ.
అది అట్లా ఇచ్చినావు నువ్వు దాన్ని?
నాకు వెళ్తూ ఉండగా ఒక అగ్గిపెట్టె కనిపించింది.
ఓకే,
ఆ అగ్గిపెట్టెని చూసి దాని మీద ప్లాన్ వేసుకున్నా నేను.
డైరెక్ట్ ఉంటాకి పెట్టలేకుండా లేకపోతే లేదానా?
లేకపోతే లేదని చెప్పి.
మంచిగా కట్టినావు. ఈ మధ్యలో అయితే చాక్ పీస్ రాదు అది.
ఆ, ఆ, ఇది నేనే. అదే నన్ను చూసిన తర్వాత నువ్వు స్టార్ట్ చేసినావు ఇక అది చాక్ పీస్ లేకుండా.
ఏ ఫస్ట్ ఇయర్ నేను ఫస్ట్ ఇయర్ అదే అబద్ధాలు ఆడదు కదా.
ఫస్ట్ స్టార్ట్ కరెక్టే కరెక్టే నేను.
అబద్ధాలు. ఏ మా తాత దగ్గర అద్దాలు బాగుండే, మా తాతకు అద్దాలు ఇప్పించాను. అయితే ఒక ఆయన వచ్చి అడిగిండట, మా తాత ఉన్న నీ అద్దాలని ఇచ్చంటే ఈ అద్దాలతో ఏం చేస్తావు రాబాయ్ అన్నాడు. అద్దాలతో ఇల్లు కట్టుకుంటా అంటే మా అద్దాలతో ఇల్లు కడతా ఎట్లా కడతారా అని అడిగిండట. చూసారు ఇట్లా కట్టి పెట్టింది అద్దాలతో.
లేదురా చాయ్.
మంచిగా ఉంటుందని తీసుకున్నాం కానీ ఇట్లున్నది. అయితే ఇది మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ది సారీ అన్నట్టు, దీని గురించి స్టిచ్చింగ్ వచ్చినాం. అయితే అక్క ఏమన్నదంటే ఇక మీకు ఎందుకురా రిస్క్, నేను వస్తా అని అన్నది. అక్క ఎక్కడ ఉంటుంది అంటే యూఎస్ఏలో ఉంటుంది. నేను వచ్చి ఇచ్చిపోతారా, ఫైవ్ అవర్స్ జర్నీ కదా అని అంటే, ఎందుకు అక్క మేము ఈడనే ఉంటాం, ఒక దాంట్లో ఇచ్చేసి వస్తామని చెప్పి మేము వచ్చేసినాం. ఇదే అది ఇక్కడ ఇవ్వడానికి వచ్చినాం. అక్క ఇచ్చేసినాం అక్క, ఇక నువ్వు మళ్ళీ ఏమొస్తావు అక్క యూఎస్ఏ నుంచి, ఇచ్చేసినాం. ఎల్లో ఎల్లో డర్టీ ఫెల్లో
చలో ఇప్పుడు ఈడికెళ్ళి అది పెట్టాలన్నారా లొకేషన్
ఇది రప్పాయింత
మన ఫ్రెండ్స్.
మేము కొబ్బరి పువ్వు తినడానికి వచ్చినాం ఫ్రెండ్స్. వందకు మూడు, వందకు రెండు అట. అంటే చిన్నగా ఉన్నాయి మూడు, పెద్దగా ఉన్నాయి రెండు అంట. కొట్టిస్తాడట, వెయిట్ చేస్తున్నాం.
కాకినాడ
పోతావారా?
ఎల్లుండి పోవాల్సిందే కదా సంక్రాంతికి. పోతలేవా? ఈరోజు వెళ్తున్నావా? మేము ట్వెల్త్కి అట్లా వస్తున్నాం, ట్వెల్త్కి వస్తున్నాం కాకినాడకి.
కోడి పందాలు ఆడిపిస్తాడు.
ఆడికి ఎవ్రీ ఇయర్ వస్తాం, భీమవరం పోతాము, కాకినాడ పోతాము. లాస్ట్ ఇయర్ మొత్తం భీమవరంలోనే ఉన్నాం.
ఇవి ఎక్కడి నుంచి తీసుకొస్తారన్నా?
మరి ఇక్కడే లోకలే.
మీ దగ్గర నుంచి ఇవి ఎక్కడి నుంచి తీసుకొస్తారన్నా? మొత్తం ఆంధ్ర నుంచి. ఎట్లా వల్ల కొడుతుందో చూడండి.
తక్కువ ఉంటే వెళ్తే మంచిదన్న.
చాలా బాగున్నాయి. మీరు కూడా ఎప్పుడన్నా కనిపిస్తే టేస్ట్ చేయండి. మళ్ళీ తిరిగి మా ప్యాలెస్కి ప్రయాణం అవుతున్నాం ఫ్రెండ్స్. దయచేసి అందరు గమనించగలరు. మలవి అన్న చాలా వేగంగా వెళ్తున్నాడు, దూసుకెళ్తున్నాడు అండి, చూడండి. రాత్రంతా ఇక్కడ తిరిగి ఈ ముగ్గులన్నీ వేసినాం. సంక్రాంతి వస్తుంది కదా, మళ్ళీ మాకు టైం ఉన్నదని చెప్పేసి రాత్రంతా కష్టపడి వేసినాం ముగ్గులు. ఎట్లున్నాయి దోస్తులు? అన్నదానం అనుకుని వచ్చినాం ఫ్రెండ్స్, కానీ చూసేవారికి ఇది రోడ్ సైడ్ ఫుడ్ అంట. మళ్ళీ టోకెన్ తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. వెయిట్ చేస్తుండు కూరల కోసం. దొరికినాయారా? సంబరపడుతుడు ఫ్రెండ్స్, దొరికినాయని. అన్నదానం కాదు ఫ్రెండ్స్, హోటల్ నెల్లూరు వారి రుచులట. నెల్లూరు వచ్చి తింటున్నాం ఫ్రెండ్స్. అన్నదానం అని మీతో వట్టిగా చెప్పిన ఏమనుకోకండి ఫ్రెండ్స్. అన్న నెల్లూరులో తింటుండు ఫ్రెండ్స్. ఒకసారి అడుగుదాం ఫ్రెండ్స్, నెల్లూరు ఎట్లుందని అన్నాను. చెప్పన్నా?
అన్న నెల్లూరులో టేస్ట్ బాగున్నాయి అన్న. అక్కడ పాపడాలు కనిపిస్తున్నాయి, పెడతారా పెట్టరా కొద్ది డౌట్ కొద్ది అడగబుద్ధి అవుతుంది అన్న.
అడిగేసి అన్న, నెల్లూరు వాళ్ళు మంచోళ్ళే పెడతారు.
చికెన్ మాత్రం మామూలుగా లేదన్న.
బాగుందన్న, నిజంగా బాగుందన్న. కూడా ఇట్లా ట్రై చేయరు. బట్ట ఎగిరిపోకుండా ఇట్లా పెట్టుకున్నాడు స్టెప్నీలా.